నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం మున్సిపల్ చైర్మన్ మాబున్నిసా ఆధ్వర్యంలో ప్రశాంతంగా జరిగింది. కౌన్సిల్ అజెండా ప్రారంభానికి ముందు పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి రెండు నిమిషాలు కౌన్సిల్ సభ్యులు మౌనం పాటించారు.
ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు మేడం.
ఓపెన్ సైడ్ అధ్యక్ష, మళ్ళీ పిల్లర్లు కూడా వేసి పెట్టుకున్నారు కూడా అధ్యక్ష. ఎకరాలు ఎకరాలలో ఇట్లా పిల్లర్లు వేసుకొని ఇట్లా కబ్జాలు చేసుకొని ఇట్లా చేసుకుంటుంటే రేపొద్దున ఎప్పుడైనా సరే గవర్నమెంట్ స్థలం ఏదన్నా ఉంది, కనీసం మనకు ఏదన్నా ఒక రోజు కాలేజీకి సంబంధించి ప- పని పడుతుందో, స్కూల్ కట్టాలంటే కా- పని పడుతుంది. ఇది ఏదైనా గవర్నమెంట్ తరఫున ఆఫీసులు కట్టాలన్నా ఏ పొద్దున ఒక సెంటు స్థలం మిగులదు అధ్యక్ష. మనకు ఒక సెంటు స్థలం కూడా ఉండదు. మీరు చూసుకోండి అధ్యక్ష, ఇక్కడ ఫోటోస్ అంతా తీసుకొచ్చిన.
ఓకే అండి, ఓకే. ఏసీపీ గారు. నంద్యాల ఒక్క నిమిషం అండి.
మన కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల ఉండదు.
నంద్యాల జిల్లా ఏర్పడిన తర్వాత ఇప్పుడున్న మన రాబోయే ఎవరైనా ఈ కౌన్సిల్ మనం ఖచ్చితంగా ఇది ఉపయోగపడాలని చెప్పి సర్వే చేయిస్తున్నామండి. ఇలాంటి చేసేటప్పుడు మధ్యలో మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్స్ అనేటివి కరెక్ట్ కాదు. ఏసీపీ గారు వాళ్ళ మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోండి. అసలు ఆ సైట్ ఎంత ఉంది, మీరు నిన్న ఆల్రెడీ కంప్లైంట్ వస్తానే మీకు చెప్పడం కానీ జరిగింది.
మీరు వచ్చి వెంటనే ఎంక్వైరీ చేయాలి.
నిన్న గౌరవ కౌన్సిలర్ గారు నాకు నా దృష్టికి తీసుకురావడము, వెంటనే నేను
రెండు వేల పన్నెండు కూడా అక్కడ మసీదు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. రెండు వేల పదహారులో మరి అప్పుడు వార్డు పర్యటనల సందర్భంగా శిల్పామోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చేసిన వచ్చినప్పుడు ముస్లిం సోదరులందరూ కలిపి వారిని వారికి విన్నవించుకోవడం జరిగింది. ఆ రోజు పన్నులు తీపిచ్చమని వారు కోరడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు కౌన్సిల్లో కూడా రెండు వేల పదహారులో కౌన్సిల్కు కూడా ఆ అంశం రావడం జరిగింది. అప్పుడు పాస్ అవ్వడం కూడా జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పన్ను అయితే రావట్లేదు. కానీ ఈ రోజు పన్ను వేయడం లేదు. కానీ ఈ రోజు మళ్ళీ నాలుగు లక్షల రూపాయలు పన్ను చూపిస్తూ వాళ్ళకు
అప్పటి నుంచి పన్ను కంటిన్యూ వాళ్ళకు పేపర్లు సబ్మిట్ చాలా దృష్టికి రాలేదు.
అధ్యక్ష, ఆ రోజు కౌన్సిల్లో పాస్ అయిన అంశము మళ్ళీ ఎట్లా వస్తుంది? ఇప్పుడు మళ్ళీ పన్ను వేయటం అనేది ఒకసారి పాస్ అయిందంటే దానికి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా కౌన్సిల్.
ఆ రోజున్న అధికారులు కానివ్వండి, ఆ రోజు ఏదో ఏమి తప్పకుండా క్లియర్ చేయాలనేది మన ఉద్దేశము.
అట్లా నెల నెల వచ్చే పాటైతే ఆ రోజే మేము తెలుసుకునేందుకు ఏదో ఒకటి ఏ విధంగా కడతారు.
నేను అడిగే ఇది లాస్ట్ టైం కానీ వచ్చిందంట. వీళ్ళ వరకు మంది కన్నా కమిషనర్ గారు అది క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి.
దయచేసి ఈ అంశం మీద
తప్పకుండా అండి.
పెరుగుతూ ఉంటుంది.
యా రేట్ వరకు?
వంద రెండు వందలు అవుతుంది, వంద నూట యాభై అవుతుంది. ఇప్పుడు నూట యాభై కాదు కాబట్టి వందకు పదిహేను పర్సెంట్ అంటే నూట పదహైదు రూపాయలు అవుతుంది. నూట పదహైదు రూపాయలు చేరేంత వరకు ఆ పెరుగుదల అనేది ఉంటుంది.
అదే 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 సార్ నేను చెప్తున్నా, అది చేరింది సార్. నాదే ఉదాహరణ చెప్తా, యాభై పదివేలు ఉండే ఒక రీచ్ అయింది కదా మీరు చెప్పినట్టు.
అది మీరు కాదు, ఇప్పుడు దాంట్లో సిబి ప్రకారము అది
నేను టోటల్ టౌన్ వెయిట్ చెప్తున్నాను, ఇట్లా పెంచుకుపోతుంటే అది దాటిపోతున్నాయి కదా అంటున్నాను నేను.
దాటి ఎక్కడికి పోతాయి?
ఇప్పుడు మీరు చెప్పినట్టు వెయ్యి ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేలు అయిపోతున్నాయి.
నేను మీకు చెప్పింది దయచేసి అర్థం చేసుకోండి.
మేము ఏమైనా చెప్పగలమా గవర్నమెంట్ కి?
మన కౌన్సిల్ ద్వారా పాస్ చేసి అది కమిషనర్ గారు ఇప్పుడు చెప్పారు. మీరు ఒక పని చేయండి,
ఈ సంవత్సరం ఉన్న ల్యాండ్ వాల్యూ నెక్స్ట్ ఇయర్ ఉండదు, మళ్ళీ ఈ పన్ను పెరుగుతానే పోతా ఉంటది.
ఏదైనా ఉండండి, మేము చె-
కాబట్టి దీనికి అంతం అనేది లేదు. అంతం అనేది అంతమైనప్పుడు ఉంటుంది.
అందమని లేదంటారా?
చూడండి.
అదే తెచ్చారు.
గారు ఉండనివ్వండి.
వాళ్ళు చెప్పినందుకు పాటించడానికి ఉన్నామా మేము? మా ఇబ్బందులు చెప్పకూడదా? సరే, అది షాపులు ఇది అధ్యక్ష లేదు లేదు అది మీటింగ్ లో పెట్టుకుని దానికి పాస్ చేసి చేద్దాము.
కమిషనర్ గారు, ఆ, అలా కాదండి, ఎవరికి ఏమన్నా ఏమన్నా ఇబ్బందులు ఉండేవి మన దగ్గరకు అర్జీలు వస్తే ఫస్ట్ మనం దాన్ని అన్ని వెరిఫై చేయించి నిజంగానే అక్కడ చుట్టూ చుట్టుపక్కల వాల్యూస్ కన్నా మన మున్సిపాలిటీ అద్దెలు ఉన్నాయి అవన్నీ ఖచ్చితంగా కౌన్సిల్కి తీసుకొస్తామండి.
మంచి అధ్యక్ష, వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఏమంటే ఇక్కడ రెస్పాన్స్ ఇస్తే బాగుంటది.
తప్పకుండా అండి.
మా మా నెత్తి అంటే మా నంద్యాల ప్రజలు ఎట్లయితే చాలా ఒబీడియంట్, వాళ్ళు చెప్పినట్టు వింటారు కానీ మా చెప్పినట్టు మీరు వినరు.
అలాగే ఏదైతే ఆ, మనము ఒకటి అండి, ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ వాల్యూస్ ప్రకారము మనకు ఏది పెద్దగా ఇక్కడ ఏది ఎక్కువ ఉంటే దాన్ని తీసుకోవాలి అని ఉన్నా గానీ మనం కౌన్సిల్ వచ్చినప్పటి నుంచి ఏది తక్కువ ఉందో మాక్సిమం అదే మనం ప్రజలకు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే ఏది తక్కువ ఉంటే అదే మనము రాసి గవర్నమెంట్ కి పంపిస్తున్నాం, అట్లనే చేయిస్తున్నాం.
మీరు ఉంది, ఆ.
కానీ థర్టీ థర్టీ త్రీ పర్సెంట్ ఉండేది, దానికన్నా పక్కన ఇంకా ఎక్కువ ఉన్నా కానీ మనం థర్టీ త్రీ పర్సెంట్ కే పంపి పంపిస్తున్నామండి.
యా తక్కువ యా తగ్గుతుంది అంటున్నా అదే అదే థర్టీ త్రీ పర్సెంట్ పెట్టినారు కదా, అది అభిమానంలో పోతున్నాయి, అది పైకి అయిపోతుంది.
నేను ఒకసారి అది కానీ వెరిఫై చేయించేసి మనం అన్ని ఇవన్నీ ఏమేమి ఉన్నాయో కౌన్సిల్ ప్రజల మీద భారం పడకూడదు అని అనుకుంటున్నాము.
దీని దీంట్లో చేసి మీరు ఒకసారి వాళ్ళు పిలిపించండి, పిలిపించి మా
అవి కానీ ఒకసారి వెరిఫై చేసి కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి తీర్మానం చేసి ప్రభుత్వం మనం పంపిస్తామండి.
దయ- దయచేసి అధ్యక్ష దయా.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత కరటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.